శ్రీ నేతాజీ MSR స్కూల్లో ఘనంగా జరిగిన శ్రీ పొంగల్ ముందుగా సంక్రాంతి వేడుకలు కరెస్పాండెంట్ నేతాజీ సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా విద్యార్థులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరూ సమక్షంలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంక్రాంతి వేడుకలు గ్రామీణ వాతావరణంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భోగి మంటలు, హరిదాసులు, రంగవల్లుల్లో కోలాటాలు, సోది చెప్పడం, గంగిరెద్దులను తీసుకురావడం, పాఠశాల ప్రాంగణం గ్రామీణ వాతావరణం మరి రంగ ఫలాలలో తీర్చిదిద్దారు. చిన్నారులకు మరి రంగ ఫలాలతో తీర్చిదిద్దారు. చిన్నారులకు భోగి పండ్లు పోయడం జరిగింది. గ్రామీణ సాంప్రదాయాలకు చెందిన సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. విద్యార్థిని విద్యార్థులందరూ సాంప్రదాయ దుస్తులతో పాఠశాలకు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో పాఠశాల చైర్మన్ శ్రీ నేతాజీ సుబ్బారెడ్డి, శ్రీమతి వేదావతి, డాక్టర్ శుభ్రం చేతుల మీదుగా భోగి మంటలు ప్రారంభించారు. అనంతరం చైర్మన్ నేతాజీ సుబ్బారెడ్డి మీడియాతో మాట్లాడారు.
సుబ్రామ్ సార్ గారు ఇద్దరు కూడా గాలిపటాలను ఎగురవేస్తున్నారు. అందరూ వీక్షించవలసిందిగా కోరుచున్నాము. మన పండుగల్లో గాలిపటం పిల్లలకు ఎంతో ఇష్టమైనటువంటిది. అలాగే పిల్లలు ఎక్కువ ఇష్టపడి ఆనందంగా ఆడేటువంటి ఆట కూడా గాలిపటం. గాలిపటాలను ఎగురవేస్తున్నారు. అవి తారాస్థాయికి చేరుకోవాలని కోరుకుంటున్నాము. సార్ సిద్ధంగా ఉన్నారు. అలాగే సుబ్బారెడ్డి సార్ గారు, సుబ్బరామ్ సార్ గారు ఇద్దరు.
ఉండే కదా, చాలా ప్రోగ్రాం ఎదుర్కొన్నాను. యాక్ట్ వెళ్ళిపోయాడా?
యాక్ట్ వచ్చి వెళ్ళిపోయాడు.
ఇది భోగిలు ఇవన్నీ తీసుకెళ్ళాలి.
వద్దిలే వదిలే ఫస్ట్ అదే తీసాను.
Sir.
And after kites also there is one band. Madam, madam పంపించొద్దు, ఉంచండి.
చదువుతున్నాను. ఈరోజు నేను హరికథ చెప్పబోతున్నాను. జై శ్రీ రమ రమణ గోవిందో హరి, జై శ్రీ ఆంజనేయ వరద గోవిందో హరి. ఈ సంక్రాంతి సందర్భంగా మన హరికథలో సరస్వతి కటాక్షంతో లక్ష్మీపుత్రుడైన శ్రీ నేతాజీ సుబ్బారెడ్డి గారి గురించి. నా స్వామి రంగా ఏమిరా పుణ్యమేమిరా పల్లెరా ఏమిరా పుణ్యమేమిరా, కొంతవారి పల్లెలోన దంపతులైన లక్ష్మమ్మ వెంకటరెడ్డి గారాల సంతానంగా జన్మించినాడంట. నా స్వామి రంగ పాఠశాల విద్యనంతా పూర్తి చేసి బీఈడి పొందాడంట. ఇది ఎలాగంటే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది అక్టోబర్ పంతొమ్మిదిన శ్రీనివాస అగ్రహ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది అక్టోబర్ పంతొమ్మిదిన వేలులతమ్మను లగ్నమాడి ఇద్దరు పిల్లలకు జన్మనిచ్చి ఒకరిని వైద్య రంగం వైపు ఇంకొకరిని సాంకేతిక విద్య వైపు నడిపి సమాజానికి ఆదర్శ దంపతులుగా నిలిచారు. ఏమిరా పుణ్యమేమిరా నా స్వామి రంగా ఎంతెంత గొప్ప వ్యక్తిరా, ఏమిరా పుణ్యమేమిరా నా స్వామి రంగా ఎంతెంత గొప్ప వ్యక్తిరా. దేశ వారసులైన శ్రీ నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి స్ఫూర్తితో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది సంవత్సరంలో శ్రీనివాస అగ్రహారంలో అతి తక్కువ మందితో ప్రారంభమై నేడు ఇంటింతై వటుడంతై అన్నట్లుగా అభివృద్ధి చేసి నెల్లూరు జిల్లాలో అగ్రస్థాయి పాఠశాలలో ఒకటిగా నిలిచారు. ఎంతెంత గొప్ప వ్యక్తిరా నా స్వామి రంగా, ఎంతెంత పుణ్యఫలమురా. రోటరీ క్లబ్ అధ్యక్షులుగా, వాకర్స్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గా, ఉత్తమ వాకర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గా అవార్డులు అందుకున్నారు మన సుబ్బారెడ్డి గారు. ఇప్పుడు నరేంద్ర రెడ్డి గారి గురించి చెప్పుకుందామా? బావకు తగ్గ బామర్దిగా అండదండలను అందిస్తూ, బావకు తగ్గ బామర్దిగా అండదండలను అందిస్తూ ఎల్లవేళలా తోడున్నావయ్యా, అండదండగా నిలిచినావయ్యా, ఎల్లవేళలా తోడున్నావయ్యా, అండదండగా నిలిచినావయ్యా. మామ అంటే భక్తి అని, మామ అంటే గౌరవమని, మామ అంటే భక్తి అని, మామ అంటే గౌరవమని. ఇది ఎలాగంటే మామ అడుగుజాడల్లో నడుస్తున్నావు అల్లుడా, మామ ప్రణా మామ ఆశయాలతో తన ప్రణాళికలతో నేతాజీ పథకాన్ని రెపరెపలాడిస్తూ కీర్తి ప్రతిష్టలను పెంచుతున్నారు మన సుబ్రాన్ సార్. ఎంతెంత గొప్ప మనసురా నా స్వామి రంగా, ఎంతెంత పుణ్యమూర్తిరా, ఎంతెంత గొప్ప మనసురా నా స్వామి రంగా, ఎంతెంత పుణ్యమూర్తిరా. అమ్మగారి స్ఫూర్తితో భర్తకు వెన్నంటే ఉండి ఆయనకు అండదండలను అందిస్తున్నారు మన డాక్టర్ డైరెక్టర్ అలేఖ్య గారు.
ఆంగ్ల సంవత్సరమైన జనవరి ఫస్ట్ సందర్భంగా అందరూ గ్రీటింగ్స్, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. దాని తర్వాత తెలుగువారి పండగ అయిన తెలుగువారి పండగలో కూడా ఒకేసారి మూడు పండగలు, అది భోగి, సంక్రాంతి, కనుమ, ఇలాగ మూడు కలిసి వచ్చే సంక్రాంతి చాలా మంచి పండగ. మూడు రోజుల పాటుకు పల్లెటూరులో అయితే ఒకప్పుడు ఆ త్రీ డేస్ ఈ వరి ఆ పంటలు పంటలు బాగా ధాన్యాలు వెనక్కి వచ్చాయి. ఆ సందర్భంగా ఈ పంటలను చాలా చక్కగా జరుపుకునేవాళ్ళు. ఆ జరుపుకోవడం కాకుండా హరిదాసులు, బుర్రకథ చెప్పేవాళ్ళు, హరికథ చెప్పేవాళ్ళు, ఇలాగ రకరకాల వాళ్ళు ఇళ్ళ దగ్గర రావడం, ఇళ్ళని అలిగి అలుక్కోవడం, ప్లస్ ముగ్గులు వేసుకోవడం, అలాగా జరిగే కార్యక్రమం. ఇది టౌన్లకు వచ్చిన తర్వాత ఈ కార్యక్రమాలను చాలా తగ్గినాయి. మళ్ళీ అగైన్ ఇప్పుడు గతంలో కానీ ఇప్పుడు కానీ నేతాజీ పైలట్ స్కూల్లో ఒకప్పుడు పల్లెటూరులో ఎలా జరుపుకుంటారో ఆ సాంప్రదాయాలు, ఆ ట్రెడిషనల్ డ్రెస్సులు, తర్వాత అవన్నీ కూడా సిస్టాన్ని మళ్ళీ పిల్లలకు తెలియజేయాలి. పిల్లలు ఎన్ని మర్చిపోతున్నారు, మర్చిపోయిన మా సందర్భంలో వీళ్ళకి పెద్దలన్నా లేదా ఇంకా ఎవరు అన్నా కూడా గౌరవం తగ్గుతుంది. ఆ గౌరవాలు పెంచాలని, పాడి పంటల మీద అభిప్రాయం కలగాలని, ఈ గంగిరెద్దులు అంటే ఎలాగుంటారు ఇవన్నీ కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఘనంగా ఇక్కడ doctor director doctor Subbaram, doctor Alekhya, remaining teachers అందరూ, డాక్టర్ నరేంద్ర డైరెక్టర్ అందరూ కలిపి చాలా రెండు రోజుల పాటు కష్టపడి ఏర్పాటు చేశారు. దీనికి తల్లిదండ్రులు కూడా వాళ్ళందరూ రకరకాల ట్రెడిషనల్ డ్రెస్సుల్లో కూడా పంపించారు. వాళ్ళకు కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎక్కడ తెలుగువారున్నా, ఏ రాష్ట్రంలో, ఏ దేశాల్లో ఉన్నా కూడా ఈ సంక్రాంతి సందర్భం జరుపుకుంటారు. వాళ్ళందరికీ కూడా తెలుగువాడిగా మీ అందరికీ వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరొకసారి దీంట్లో బాగా కృషి చేసి ఈ గ్రౌండ్లో చాలా అట్టహాసంగా ఏర్పాటు చేసిన ఉపాధ్యాయులందరికీ, అలా కో కోఆపరేట్ చేసిన తల్లిదండ్రులకు, విద్యార్థులకు శుభాకాంక్షలు, ధన్యవాదాలతోటి ముగిస్తున్నాను.
నూతన సంవత్సరం తొలి పండగ, పెద్ద పండగ, సంతోషాల పండగ, ఆచార సాంప్రదాయాల్ని అందరికీ తెలియచేసే పండగ సంక్రాంతి పండుగ. అటువంటి సంక్రాంతి పండుగని మా చైర్మన్ సార్ నీ నేతాజీ సుబ్బారెడ్డి సార్ గారి ఆధ్వర్యంలో ఈరోజు నేతాజీ స్కూల్లో పచ్చని మామిడి తోరణాలతో, పసుపు కుంకుమలతో, పల్లెటూరి వాతావరణంలో మా నేతాజీ కుటుంబ సభ్యులు, మా నేతాజీ పిల్లలు అందరం కలిసి చాలా చక్కగా జరుపుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమంలో హరిదాసులు, హరికథలు, భోగి మంటలు, చిన్నపిల్లలకి భోగి పళ్ళతో దీవించడం, ఇటువంటి అనేక కార్యక్రమాలతో ఇప్పుడు మర్చిపోతున్నటువంటి ఆచార సాంప్రదాయాల్ని పిల్లలకి తెలియజేయడమే కాకుండా ఈ యొక్క కార్యక్రమాల ద్వారా పిల్లలు పెద్దవాళ్ళని గౌరవించుకోవడం, సమాజం ఆచారాల పట్ల గౌరవం పెంచుకోవడం, పశు సంపదల పట్ల గౌరవం పెంచుకోవడం, పాడి పంటల పట్ల అభిమానం, ప్రేమ పెంచుకోవడం, అటువంటి విధంగా వాళ్ళు రేపు చక్కటి పౌరులుగా అయ్యేదానికి అవకాశం ఉంటుంది. నేతాజీ స్కూల్లో ఎప్పుడు ఏ అవకాశం వచ్చినా, ఏ సందర్భం వచ్చినా ఇటువంటి పండుగల్ని చాలా చక్కగా జరుపుకుంటాం. అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ సంక్రాంతి కార్యక్రమాన్ని అందరం చాలా చక్కగా జరుపుకున్నాం. అందరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.
Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.